నీవల్ల నీ టీజర్ వల్ల ఇండస్ట్రీ వణుకుతుంది అంటూ హరిహర వీరమల్లు ట్రైలర్పై కామెంట్స్ చేసుకొచ్చారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అల్లు అర్జున్ ఫ్యామిలీ నుంచి స్నేహారెడ్డి పవన్ కళ్యాణ్ విషయంలో మాట్లాడుతుంది అని అసలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు కదా. కానీ స్నేహారెడ్డి అవన్నీ ఏమీ పట్టించుకోరట. ఫ్యామిలీ పరంగా ఎలాంటి గొడవలైనా సరే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, కానీ నేనైతే మాట్లాడకుండా ఉండలేను. అల్లు అర్జున్, మెగాస్టార్ చిరంజీవుల విషయానికి, పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే మాత్రం వాళ్ళ మేనమామలు, తన ఇష్టం, కానీ నేనైతే ఖచ్చితంగా వారితో మాట్లాడతాను. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారంటే నాకు ఎనలేని అభిమానం. చిన్నప్పటి నుంచే తన సినిమాలు చూస్తూ ఉంటాను. అలా తనంటే హీరోగా చాలా అభిమానం ఉంది. ఫ్యామిలీ పరంగా కూడా చాలా గౌరవప్రదంగా ఉంటాను నేను. సో తన సినిమాలు చూడడానికి చాలా ఇష్టపడతాను. ముఖ్యంగా హరిహర వీరమల్లు సినిమా వస్తుందని తెలియగానే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. అయినప్పటికీ కూడా దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ రాకపోవడం నాకైతే నిరాశ అనిపించింది. అదే టైంలో ట్రైలర్ కూడా రిలీజ్ అవ్వడం నాకైతే చాలా చాలా నచ్చింది. నిజంగా ఆ ట్రైలర్ చూస్తే మాత్రం మతిపోతుంది. అందులో చాలా అద్భుతంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈ ట్రైలర్ వల్ల ఇండస్ట్రీ మొత్తం వణికేస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట స్నేహారెడ్డి.